హలో అండి, నా పేరు భావన. నేను సీఏ ఫైనల్ చేస్తున్నా. ఫ్రీలాన్స్లో అకౌంట్స్ అండ్ ఆడిట్స్ చేస్తూ ఉంటాను. నాకు చిన్నప్పటి నుంచి మైగ్రేన్ ప్రాబ్లం ఉందండి. ఆ, అన్ని మెడిసిన్స్ ట్రై చేశాను. ఆ, అయితే ఒకసారి బాగా సఫర్ అవుతున్నప్పుడు తెలిసిన వాళ్ళు ఎవరో పివి నారాయణ గారిని చెప్పారు, వెళ్ళి కలవండి, ఆయుర్వేదం మెడిసిన్ ఇస్తారు సార్ అని చెప్పి. అయితే నేను ఫస్ట్ కొంచెం భయపడ్డాను, ఆయుర్వేదం కదా, సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయేమో, వేడి చేస్తుంది అని చెప్పి అందరూ అంటుంటారు కదా అని. సరే ఇంకా ఇది ఒక లాస్ట్ ఆప్షన్ కింద ఈయన దగ్గర వచ్చాను. వచ్చిన తర్వాత సార్ చూసి చాలా కొద్ది మెడిసిన్సే ప్రిస్క్రైబ్ చేశారు. అవి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నాకు హార్డ్లీ ఒక టూ బాటిల్స్ వేసుకున్నానేమో. వేసుకున్నాక తగ్గిపోయింది. వేసుకుంటున్న వేసుకుంటున్నప్పుడే తగ్గింది. వేసుకున్నాక ఇప్పుడు ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అయింది. టూ ఇయర్స్లో మళ్ళీ ఎప్పుడు నాకు మైగ్రేన్ వచ్చి అంత ఇబ్బంది పడిపోయింది అయితే లేదు. ఆ, తర్వాత థైరాయిడ్ కూడా ఉంది నాకు. ఆయన థైరాయిడ్కి కూడా కొన్ని టిప్స్, మెడిసిన్ అది ఇచ్చారు. అది వేసుకున్న తర్వాత నాకు ఫ్లక్చువేషన్స్ థైరాయిడ్లో అప్ అండ్ డౌన్స్ ఏం లేకుండా ఆ గ్రాడ్యువల్గా కొంచెం డోస్ అయితే తగ్గింది. డోస్ తగ్గించి అదే కంటిన్యూ చేస్తున్నాను, అదే మెడిసిన్. అలాగే నాకు బాగానే సెట్ అయింది ఆయన దగ్గర అని చెప్పి మా పాపను తీసుకొచ్చాను. మా పాప చిన్నప్పటి నుంచి ఫ్రీక్వెంట్గా జలుబు, జ్వరం మంత్లీ వన్స్ అన్నట్టు వస్తూ ఉండేవి. ఆయన దగ్గరకు తీసుకొచ్చిన తర్వాత ఈమెకి ఇమ్యూనిటీ కొంచెం బిల్డ్ చేయాలి మనమని పాపకు కూడా మెడిసిన్ ఇచ్చారు. ఆ పాపకు మెడిసిన్ వేసిన తర్వాత అది తగ్గిందండి. అంటే ఇదివరకు వన్ మంత్లీ వన్స్ వచ్చేది, ఇప్పుడు ఒక త్రీ మంత్స్కి ఒకసారి, ఫోర్ మంత్స్కి ఒకసారి వస్తుంది. మెడిసిన్ కూడా మనం ఏదో చాలా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తాం, అంటే ఆయుర్వేదం అన్నా ఇవన్నీ ఎక్కువ ఎక్కువ తీసేసుకుంటారేమో మనీ అని. బట్ చాలా రీజనబుల్, పాకెట్ ఫ్రెండ్లీ. మీకు ఏమైనా ఇష్యూస్ ఉంటే ఈయన దగ్గరికి రండి. చాలా సింపుల్గా చిన్న చిన్న మెడిసిన్స్తో ఆయన సాల్వ్ చేసేస్తారు.